3 ఏళ్ల క్రితం విశాఖపట్నానికి వచ్చిన భారీ తుఫాను సమయంలో ఈదురుగాలులు బలంగా వీచాయి. దీంతో ఎంవి మా అనే బంగ్లాదేశ్కు సంబంధించిన ఒక నౌక విశాఖ తీరానికి కొట్టుకొని వచ్చింది. ప్రస్తుతం విశాఖలో టూరిజంలో టాప్ ప్లేస్లో ఉండే తెన్నేటి పార్క్ ప్రాంతానికి ఇది కొట్టుకు వచ్చి ఆ రాళ్లకు తగిలి అక్కడే నిలిచిపోయింది. అప్పటి నుంచి కూడా ఇది విశాఖ వాసులకు ఒక బెస్ట్ టూరిజం స్పాట్గా మిగిలింది. ఫోటో సెషన్లు అలాగే మ్యారేజెస్కి సంబంధించి ప్రీ వెడ్డింగ్ షూట్లు చేసుకోవటానికి ఇది అత్యంత అనువైన ప్రదేశంగా మారింది. పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఈ ప్రాంతానికి వస్తూ ఉండటంతో పర్యాటకంగా దీన్ని అభివృద్ధి చేయాలని, ఈ ప్రదేశాన్ని పర్యాటకంగా వినియోగించుకోవాలని పర్యాటక శాఖ అధికారులు, అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచనలు చేశాయి. ఇందులో భాగంగా ఇక్కడ ఒక ఫ్లోటింగ్ రెస్టారెంట్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించాయి. ఈ ఫ్లోటింగ్ రెస్టారెంట్ అంటే ప్రస్తుతం మనం చూస్తున్న షిప్కు సంబంధించి పైన డెక్ మీద మొత్తం చదును చేసేసి అక్కడ ఒక రెస్టారెంట్ని ఏర్పాటు చేయాలని, విశాఖ ఉత్తరాంధ్రకు సంబంధించిన మంచి రుచికరమైన వంటకాలను ఈ రెస్టారెంట్లో అందించాలని అయితే ప్లాన్ చేశారు. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా శరవేగంగా సాగాయని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ప్రస్తుతం మనం చూస్తున్న ప్రదేశం వైపు నుంచి ఈ షిప్పుకు చేరుకోవటానికి ఒక రోడ్డును కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇటు తెన్నేటి పార్క్ వైపు అంటే నగరం వైపు నుంచి కానీ, మరోవైపు ఆపోజిట్లో సాగర్ నగర్ వైపు నుంచి కానీ ఈ షిప్ ముందు నుంచి ఒక రోడ్డు వేయాలని, దీని ద్వారా ఇక్కడికి వచ్చే పర్యాటకులకు ఈజీ యాక్సెస్ ఉంటుందని భావించారు. అయితే ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అని అప్పట్లో అధికారులు తేల్చేశారు. దీంతో ఈ రోడ్డు మార్గం వేయటం సరైన చర్య కాదని, తుఫాన్ల సమయంలో ఈ రోడ్డుపై కూడా నీళ్లు వచ్చే అవకాశం ఉంటుంది, టెక్నికల్గా సాధ్యం కాదని భావించారు. ఆల్టర్నేట్గా తెన్నేటి పార్క్ నుంచి ఒక వంతెన లాంటిది, టెంపరీ వంతెన, వుడెన్ వంతెన లాంటిది నిర్మించి దానిపై నుంచి అయినా పర్యాటకులు నేరుగా షిప్లోకి వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని భావించారు. దానికి సంబంధించి లోపలంతా కూడా షిప్లో ఇంజను, మిగిలిపోయిన ఆయిల్ వీటన్నిటినీ కూడా ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి వాటన్నిటినీ కూడా తీసివేసి షిప్పును సిద్ధం చేశారు. పూర్తి స్థాయిలో కూడా బీచ్ రోడ్లో తుప్పు పట్టకుండా సబ్మెరైన్ మ్యూజియంకి ఎలాగైతే రంగులు వేస్తారో అలాంటి రంగులను కూడా వేసి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో ఏంటో తెలియదు, దీన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలనే ఒక నిర్ణయం బయటకు వచ్చింది. అది కూడా కార్యరూపం దాల్చలేదు. మొత్తానికైతే ఈ షిప్పును పర్యాటకంగా అద్భుతంగా మార్చాలి, ఫ్లోటింగ్ రెస్టారెంట్గా మార్చాలి అనే ప్రకటనలు ప్రకటనలకే పరిమితమయ్యాయి. ఈ ఏర్పాట్లకు సంబంధించే కోట్లాది రూపాయలను అయితే పర్యాటక శాఖ ఖర్చు చేసింది, కానీ దానికి తగ్గ ప్రతిఫలం అయితే లభించలేదు. ఇక తాజాగా ప్రభుత్వం కూడా మారిన నేపథ్యంలో టూరిజం పరంగా విశాఖను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగానే అనేక టూరిజం ప్రాజెక్టులకు సంబంధించి ప్రారంభించాలని అయితే ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే బీచ్ రోడ్లో ఇప్పటికే చాలా రెస్టారెంట్లు కూడా వెలిశాయి. ఈ కోవలోనే తిరిగి ఎంవి మాను మరోమారు వినియోగంలోకి తీసుకువస్తారు అనే మాటలైతే ప్రజల్లో బలంగా వినిపిస్తున్నాయి. దీనిని ఫ్లోటింగ్ రెస్టారెంట్గా చేసినా బాగానే ఉంటుంది, లేదా టికెట్ పెట్టి పర్యాటకులు లోపల షిప్ను చూపించే విధంగా ఏదైతే సబ్మెరైన్, TU-142 helicopter మ్యూజియంలు ఉన్నాయో ఆ విధంగా ఈ షిప్ మ్యూజియం నైనా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయాలు అయితే ప్రజల నుంచి వ్యక్తమవుతున్నాయి. అయితే ప్రభుత్వం వైపు నుంచి కానీ పర్యాటక శాఖ వైపు నుంచి కానీ దీనిపైన ఎటువంటి స్పందన కనిపించడం లేదు. రాష్ట్ర టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా పదవి చేపట్టిన తర్వాత ఒకసారి ఈ ప్రాంతాన్ని విజిట్ చేశారు. అయితే దీనిపైన మాత్రం టూరిజం శాఖ నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి నిర్ణయం రాలేదు. అయితే ప్రజలు మాత్రం తెన్నేటి పార్కుకి, ఈ ప్రాంతానికి, ఈ షిప్ను చూడటానికే పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. గతంలో ఈ ప్రాంతానికి వచ్చిన వాళ్ళు కేవలం తెన్నేటి పార్కులోనే ఎంజాయ్ చేసేవాళ్ళు, కొంతమంది యువత మాత్రం కింద బీచ్లోకి వచ్చి ఎంజాయ్ చేసేవాళ్ళు. అయితే ఈ షిప్ కొట్టుకు వచ్చిన తర్వాత మాత్రం చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి వచ్చి ఈ షిప్ ముందు ఫోటోలు చేసుకోవటం, ఫోటో షూట్లు నిర్వహించడం వంటి కార్యకలాపాలు చేపట్టడంతో ఈ ప్రాంతం అంతా కూడా అత్యంత సందడిగా మారింది. ప్రభుత్వం కొంత చొరవ తీసుకొని దీన్ని ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్తే పర్యాటక పరంగా విశాఖలో ఇది మరో డెస్టినీ అవుతుందని అయితే పర్యాటక అభిమానులు భావిస్తున్నారు.